Hello friends, welcome back to my channel. Friends, నేనైతే మీకు ఒక వింటేజ్ అండ్ ఎక్స్పెన్సివ్ కార్ని చూపించబోతున్నాను. సో చూసేయండి, తర్వాత ఆ కార్ గురించి తెలుసుకుందాం. మీరు చూసిన కార్ వచ్చేసి టయోటా కంపెనీ తయారు చేసిన కారు. కార్ పేరు వచ్చేసి Land Cruiser Prado. చూసారు కదా కార్ ఏ విధంగా ఉందో, బీస్ట్లో ఉంది కదా. ఈ కార్ వచ్చేసి 1998 మోడల్. సో అప్పటి మోడల్ ఇప్పటిదాకా ఉందంటే అదొక గ్రేట్ విషయం కదా. సో కార్ చుట్టూ చూద్దాం. మీకు ఆల్రెడీ చూపించాను కార్ చుట్టూ ఎలా ఉందో. కార్ అయితే చూడడం చాలా అద్భుతంగా ఉంది. ఈ కార్ వచ్చేసి 4 వీల్ డ్రైవ్, అంటే 4 వీల్స్కి ఈక్వల్గా పవర్ అనేది అందుకుంటుంది. ఇంకా మనం లాక్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. టెరైన్స్ రోడ్స్లో ఇంకా ఎటువంటి రోడ్లో అయినా ఈ వెహికల్తో మనం వెళ్ళొచ్చు. సో మనకి అడ్వెంచర్ చేయాలంటే ఎటువంటి వెహికల్ ఖచ్చితంగా ఉండాలి. సో చూసారు కదా ఎంత బల్కీగా ఉందో అండ్ బీస్ట్గా ఉందో. అండ్ కంఫర్ట్ జోన్లోకి వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కంఫర్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది కంఫర్ట్ అయితే. ఇంకా మనకి గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంది, అబౌట్ 200 mm అయితే ఉంటుంది. సో మన దగ్గర కార్కి ఉంది. కార్ అన్లాక్ చేసి కార్ లోపల ఎలా ఉంటుందో చూద్దాం. సో నేను కార్ అయితే అన్లాక్ చేశాను. సో ఇప్పుడు కార్ లోపలికి వెళ్దాం. సో కార్ లోపలికి వెళ్ళాలంటే డోర్ ఓపెన్ చేయాలి. డోర్ ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఎక్కేలాం. అక్కడ మన కింద ఫుట్ రెస్ట్ ఉంటుంది, అది ఎక్కి అప్పుడు ఎక్కాలి. ఎందుకంటే గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉందో చూసారు కదా. సో మొత్తానికి కార్ అయితే ఎక్కాం, కూర్చున్నాం. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకైతే ఫ్రంట్ స్పీడోమీటర్ ఉంది. అదే మనకి ఇప్పుడు కొత్తగా దీన్ని ఏమంటున్నారంటే ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ అంటున్నారు. సో ఇది మొత్తం మాన్యువల్ కాబట్టి, అంటే డిజిటల్గా లేదు కాబట్టి సో దీన్ని మనం స్పీడోమీటర్ అందాం. సో చూసుకోవచ్చు స్పీడోమీటర్ అయితే ఏ విధంగా ఉంది. మనకి 180 kilometers per hour speed ఇచ్చారు. లెఫ్ట్లో మనకి ఫ్యూయల్ గేజ్ ఉంది. ఇంకా మనకి ఇందులో టచ్ స్క్రీన్ డిస్ప్లే ఉంది. సో గ్రేట్ కదా, అప్పట్లోనే టచ్ స్క్రీన్ డిస్ప్లే అవటం. ఇంకా రైట్ సైడ్లో మనకి టైం వస్తుంది. ఇంకా ఇవన్నీ ఏసీ వెంట్స్. ఇక్కడైతే మనకి ఏదో కొత్తగా కనిపిస్తుంది, మరి ఇదేంటో చూడాలి. కీ ఆన్ చేసింది కనిపిస్తుంది. సో మీకు చెప్పా కదా గేర్స్ ఉంటాయని చెప్పేసి, గేర్స్ కూడా లాక్ చేసుకుని చెప్పి. ఇంకా మనకి సన్ రూఫ్ కూడా ఉంది. అండ్ వెనకాతల మనకైతే చాలా స్పీషియస్గా ఉంది. మనం ఈజీగా 8 మెంబర్స్, 8 by 8 కాదండి, 6 మెంబర్స్ హ్యాపీగా వెళ్ళొచ్చు. 8 మెంబర్స్ కూడా వెళ్ళొచ్చు. ఎలా అంటే ఫ్రంట్ ఇద్దరు, వెనకాల 6 మెంబర్స్. సో 7+1 వెళ్ళొచ్చు. కానీ కంఫర్ట్గా వెళ్ళాలంటే 5+1 వెళ్తే చాలా చాలా కంఫర్ట్గా వెళ్తాం. ఎందుకంటే ఒక డ్రైవర్ 5 మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తే చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. సో నేనైతే మీకు కార్ని స్టార్ట్ చేస్తాను. కార్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ విధంగా స్టార్ట్ అవుతుందో చూద్దాం. ఇంకా మనం చూసుకున్న మనకైతే కాంపస్ ఇచ్చారు. ఇంకా పక్కన మనకి ఏవో ఇచ్చారు డాట్స్ అని చెప్పేసి, నాకు అవి అర్థం కాలేదు. సో ఈ విధంగా ఉంది వెహికల్ అయితే. సో 1998లోనే టెక్నాలజీ ఉంది. ఇంకా మన సన్ రూఫ్ కూడా ఇచ్చారంటే 1998లోనే గ్రేట్ కదా. ఇంకా మనకి ఫీచర్స్ ఏమైనా చూద్దాం. తర్వాత ఫస్ట్ అయితే మనం కార్ స్టార్ట్ చేసి చూద్దాం ఏ విధంగా స్టార్ట్ అవుతుందో చూడాలి కదా. సో కార్ నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. సో కార్ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్దాం అనుకున్నాను. సో డోర్ అయితే వేశాను. సో ముందుకు వెళ్ళాలి. దానికన్నా ముందు మనం గేర్ లెవర్ చూద్దాం. దీనికి టోటల్ ఎన్ని గేర్స్ ఉన్నాయంటే 6 గేర్స్ ఉన్నాయి. ఒకటి రివర్స్, మిగిలినవి నార్మల్ గేర్స్ అనమాట, 5 గేర్స్. ఇంకా మనకి లెఫ్ట్ లింక్ ఒక చిన్న రాడ్ ఉంది కదా, అది ఫోర్ వీల్ డ్రైవ్కి యూజ్ అవుతుంది అనమాట. అంటే మనం వీల్స్ని లాక్ చేసుకోవచ్చు. అంటే ఎలా అంటే మనకి ఓన్లీ ఫ్రంట్ వీల్తోనే వెళ్ళటం, లేదంటే బ్యాక్ వీల్తోనే వెళ్ళటం, అలా లాక్ చేసుకోవచ్చు అంటే వీల్స్ని. సో ఆ విధంగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మనం ఎటువంటి కొండలైనా ఈ కార్తో ఎక్కేయచ్చు. ఇంకా ముఖ్యమైన ఫీచర్ ఏంటంటే సేఫ్టీ. మీరు వినే ఉంటారు, చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. సునీల్ గారు చిరంజీవి గారి దగ్గర ఇటువంటి ల్యాండ్ క్రూజర్ కార్ తీసుకుని ఊరు వెళ్ళారు. ఊరు వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ జరిగింది. సో ఈ కారు ఉండటం వల్లే సేవ్ అయినని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ వీడియోలో. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ మనకైతే ఎలక్ట్రానిక్ మిర్రర్స్ ఇచ్చారు, అంటే పవర్ విండోస్ ఇచ్చారు. తర్వాత ఎలక్ట్రానిక్ ఓఆర్ఎమ్స్ ఇచ్చారు. సో ఎన్ని ఫీచర్స్ ఇచ్చారు. తర్వాత సన్ రూఫ్ చూసారు కదా, సన్ రూఫ్ కూడా ఉంది. సీట్స్ కూడా కింద లెదర్ వచ్చేసి పైన మనకి సమ్ క్లాత్ టైప్ వచ్చినట్టు ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంది. సో వెనక్కి వెళ్ళి చూద్దాం, వెనక్కి వెళ్తే ఏ విధంగా ఉంటుందో. సో నేను వెనకాల ఎక్కుదామని చెప్పేసి ఎక్కుతున్నా. సో ఎక్కిన తర్వాత కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ అనిపించింది, చాలా బాగుంది. మనకి రియర్ ఏసీ వెంట్స్ కూడా ఇచ్చారు, కానీ అవి ఎక్కడ ఇచ్చారో నాకు కనిపించలేదు. సో ఎందుకంటే మనకు అక్కడైతే హీటర్ బటన్ ఇచ్చారనమాట, అందుకు. సో ఇంకొకటి చూసుకుంటే సన్ రూఫ్ ఉంది. అండ్ రియర్ కూడా కంఫర్ట్గానే కూర్చోవచ్చు, ఎందుకంటే ఎక్కువ స్పేసెస్గానే ఉంది. సో ఇద్దరైతే హ్యాపీగా కూర్చోవచ్చు. సో మిడిల్లో ముగ్గురు కూర్చోవచ్చు. సో 5 మెంబర్స్ అవుతున్నారు, ఫ్రంట్ సీట్లో ఒకరు. సో 6 6 + 1, సో 7 మెంబర్స్ హ్యాపీగా వెళ్ళొచ్చు. సో ఇంకా మనం సన్ రూఫ్ని ఓపెన్ చేసి చూద్దాం. తర్వాత ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుంది వెనకాల కూర్చుంటే, అదే మిడిల్లో కూర్చున్నా వెనకాల కూర్చున్నా. సో సన్ రూఫ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది మాన్యువల్ సన్ రూఫ్ అండి, ఎలక్ట్రానిక్ అయితే కాదు. సో ఓన్లీ సన్ రూఫ్ ఇలా ఓపెన్ అవుతుంది అంతే. గ్లాస్లో కనిపిస్తుంది మొత్తానికి గ్లాస్ మనకి ఓపెన్ అయ్యి వెనక్కి అయితే వెళ్ళదు. సో ఈ విధంగా ఉంది వెహికల్ అయితే వెనక్కి వెళ్తుంది. ఇంకా ఈ వెహికల్ నుంచి ఎటువంటి పొగ కూడా రావట్లేదు. 1998 అంటే అరౌండ్ ఒక 24 ఇయర్స్ అయింది. 24 ఇయర్స్ అయినా కూడా వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ వెహికల్ అయితే సేల్కి ఉంది. సో సేల్కి ఉండటం వల్ల మేమైతే ఈ వీడియో చేస్తున్నాం మీకు చెప్పడానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఈ వెహికల్ తీసుకోవడానికి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నేను కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంచుతాను. సో మీకు చెప్పా కదా పొగ అయితే రావట్లేదు అని చెప్పేసి. సో ఇంత యాక్సిలేషన్ ఇచ్చినా కూడా పొగ రావట్లేదంటే వెహికల్ గుడ్ కండిషన్లోనే ఉంది. ఇంకా మనం చూసుకోవచ్చు వెహికల్ అయితే వెళ్తుంది. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వెహికల్ మీరు తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye. ఇలాగే సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఓల్డ్ ఏజ్ కార్లు, వింటేజ్ కార్లు అన్నీ చూపిస్తాను. Thank you friends, thank you for supporting.